Hello friends, welcome back to our YouTube channel Bittu hyper crazy videos. ఈరోజు అయితే గుడికి అయితే వచ్చేసాము. ఇదే అరమైసమ్మ టెంపుల్. మేము దీని తర్వాత ఎక్కడికి వెళ్తామో చూడండి ఫ్రెండ్స్. గుడి అయితే చూడండి ఎలా ఉందో.
चला अम्मा, आगे बढ़ो, आगे बढ़ो अम्मा, आगे बढ़ो, चला।
గుడి అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గుడిలో అయితే చాలా రష్ ఉంది. ఈరోజు సండే కదా, గుడిలో చాలా క్యూ ఉంది. చాలా టైం పట్టేటట్టుంది ఫ్రెండ్స్ మాకు.
चलो भैया, आगे बढ़ो भैया, आगे बढ़ो, आगे बढ़ो। आगे, अम्मा, फोटो తీయకు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత రష్ ఉందో గుడిలో, ఎంత రష్ ఉందో చూస్తున్నారు మీరు ఇక్కడ.
ఫోటో తీస్తే ఫోన్ గుంజుకుంటా నేను.
మేము
चलो अम्मा, चलो, आगे बढ़ो, आगे बढ़ो अम्मा।
ఈ గుడికి అయితే మేము ఫస్ట్ టైం అయితే వచ్చాము. వీడియో అలానే కంటిన్యూ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
आगे बढ़ते रहो अम्मा, आगे बढ़ते रहो थोड़ा। ఆగ ఎవరు కూర్చోవద్దండి.
చెప్పు, ఏమైంది? మేము అరమైసమ్మ కాడికి వచ్చినాం. అవు, స్టేషన్ అదే బస్ స్టాండ్ కాడ.
అమ్మా, మీరు అక్కడికి వెళ్ళి మొక్కే ముందు రావాలి, మీరు చూసుకొని నిలబడద్దండి. దర్శనం చేసుకోవాలి, ముందుకు వెళ్ళి రావాలి. లేవండి మీరు, లేవండి అక్కడికి వెళ్ళి. ఎవరు?
సో ఓకే ఫ్రెండ్స్, గుడి లోపల ఉన్న వీడియో అయితే అయిపోయింది. బయటికి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.